గమ్ము రవి మాస్టర్ ప్లాన్ వేశాడు. అవే అన్వేష్ ఖచ్చితంగా దీంట్లో ఇరుక్కోవాలని, అతన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తున్నాడు. వ్యూవర్స్ అందరూ, అన్వేష్ సపోర్టర్స్ అందరూ చాలా జాగ్రత్తగా అతన్ని కాపాడుకుందాం. అందరూ జాగ్రత్తగా ఆలోచించండి. అందరూ మీ మీ అభిప్రాయాలని యూట్యూబర్స్ అందరూ వాళ్ళ వీడియోస్ ద్వారా తెలియపరచండి. Good evening. ఈరోజు తెలుగు యూట్యూబర్స్ టాప్ యూట్యూబర్ అయిన ఒక వ్యక్తి మన తోటి యూ సబ్స్క్రైబర్స్ని ఆర్థిక సహాయం అడిగాడు. ఒక వ్యక్తి కష్టంలో ఉన్నప్పుడు ఆర్థిక సహాయం అడగడంలో తప్పులేదు. Hi, this is Tirumala. ఈరోజు టాప్ యూట్యూబర్ అయిన ఒక వ్యక్తి కష్టంలో ఉన్నానని, అతనికి హెల్ప్ కావాలని, ఆర్థిక సహాయం కావాలని అడగడం జరిగింది. ఒక వ్యక్తి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవాలని అందరికీ అనిపిస్తుంది. కానీ ఇందులో ఎంత వాస్తవం ఉంది అనేది ప్రజలందరూ గ్రహించాలా. ఇంతకు మునుపు అన్వేష్ అంటార్క్టికా వెళ్ళేటప్పుడు ఆయన మనల్ని అందరినీ డబ్బు కావాలని అర్థించినప్పుడు మనమందరం తలా ఒక చేయి వేసి అతన్ని పంపించడం జరిగింది. సో నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు అడుగుతున్న వ్యక్తి వెనక ఒక కుట్ర దాగి ఉంది, అది మనం తెలుసుకోవాలా. ఇప్పుడు ఏదైతే గమ్ము గమ్ము రవి అని మనం అనుకుంటున్నామో, ఈ వెధవ సైలెంట్గా ట్రబుల్ షూటింగ్ చేపిస్తున్నాడు ఒక వ్యక్తి నుంచి. This is not trouble shooting, ఇది షోల్డర్ షూటింగ్. ఉమా మీద గన్ను పెట్టి అన్వేషణ కాల్చేకి ట్రై చేస్తున్నాడు. ఏ విధంగా అంటే క్లియర్గా చెప్తాను వినండి. ఈరోజు ఉమా డబ్బు అడగడం జరిగింది. ఇష్టం వచ్చిన వాళ్ళు ఇవ్వవచ్చు, ఇచ్చుంటారు. దీని తర్వాత అతని దగ్గర అకౌంట్స్ ఎంత వచ్చింది చూపించమంటాడు ఇదే వెనకున్న రవి. ఈయన ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్స్ వేసానని స్క్రీన్ షాట్ పెట్టడం జరిగింది. దీని తర్వాత ఉమా పెట్టాడు అకౌంట్స్ అన్ని క్లియర్గా అన్నీ చూపిస్తా ఉన్నాడు. అంటార్కిటికాకు అన్వేష్ వెళ్ళినప్పుడు జనాలు ఇచ్చిన డబ్బుకి అకౌంట్స్ ఎందుకు చూపివ్వడం లేదు అని ఒక ఇష్యూ రైజ్ చేయడానికి ఒక ఇష్యూ రైజ్ చేయడానికి అందరూ శ్రద్ధగా వినండి, మీకు అర్థమవుతుందా? దీని వెనకాల ఒక మంచి కుట్ర జరుగుతూ ఉంది. ఎంత నటోరియస్గా ప్లే చేస్తున్నాడంటే మన గమ్ము రవి, ఎందుకు ఇంత చీప్ పాలిటిక్స్ నడపడం? అసలు నాకు తెలిసి మనశ్శాంతిగా ఇతను పడుకోవడంలే, ఏదో కుట్ర చేసుకుంటా జనాలకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడండి. ఆంధ్రప్రదేశ్లో జనాలకు మనశ్శాంతి లేకుండా ఇతనికి పని ఉండదు, పని పాట లేకుండా ఇంట్లో కూర్చోవడము, స్ట్రీమింగ్లోకి వెళ్ళడం, ఎవడు లైవ్ పెడితే వాడిలోకి పోవడం, న్యూసెన్స్ సృష్టిస్తూ ఉన్నాడు. తెలుగు ప్రజలు ఇతన్ని ఎంత దూరంగా పెడితే అంత మంచిది. ఆయన్ని ఇంకా గమ్మురవిని ఇంకా ఆరాధిస్తున్న వాళ్ళకి నా వీడియో ద్వారా చెప్పడం ఏమంటే, బీ కేర్ఫుల్. ఈయన ఎప్పుడో ఆయన మీరు ఉచ్చులో నుంచి బయట రండి, లేకపోతే మిమ్మల్ని కానీ ముంచేస్తాడు. మీరు ఎవరిని లైక్ చేయకపోతే పోనే, అమాయకంగా ఆరు లక్షల మంది ఉన్నారు, బీ కేర్ఫుల్. అలాగే Upma Telugu traveller is one of the toppest YouTuber in Telugu. ఎనిమిది లక్షల మంది హ్యూజ్ సబ్స్క్రైబర్స్ ఉన్న వ్యక్తి, పదహైదు కోట్ల వ్యూ వ్యూస్ ఉన్న వ్యక్తి, కోటి రూపాయలు యూట్యూబ్లో సంపాదించిన వ్యక్తి ఈరోజు నాకు డబ్బు లేదు, మీరందరూ ధన సహాయం చేయండి అని అడగడం, ఇది ఎంత వాస్తవం ఉందో ప్రజలందరూ గ్రహించి, దీంట్లో ఎంత నిజం ఉందో గ్రహించి, సత్యం ఎంత ఉందో గ్రహించి మీరు అతనికి హెల్ప్ చేయాలనుకుంటే చేయండి. దీని వెనకాల ఉన్న కుట్రను మాత్రం నేను చెప్తాను అంతే. Thank you very much. జై హింద్.